సమీపిస్తున్న వేళ పెద్దపల్లి పార్లమెంటు టికెట్పై ఉత్కంఠ నెలకొంటున్న ఈ నేపథ్యంలో పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి కార్యకర్తల తరపున మేము విన్నవించుకున్నది ఏమనగా, గత నలభై యాభై సంవత్సరాల నుంచి పెద్దపల్లి పార్లమెంటులో ఎవరైతే ఎంపీగా ఉన్నారో, ఎవరైతే అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి నేపథ్యంలో ఈసారి కూడా పెద్దపల్లి పార్లమెంటుకు సేవా దృక్పథంతో, అలాగే పెద్దపల్లి పార్లమెంటుకు మేలు చేసే వ్యక్తికి, ఆపదలో ఉన్న వారికి నేను ఉన్నాను వచ్చి అన్ని వేళ ఎల్లవేళలా పెద్దపల్లి పార్లమెంటులు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తికి టికెట్ కేటాయించాలని పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు మరియు అదే కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, ఆయా ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ రాజకీయ పెద్దలందరికీ విన్నవించుకుంటున్నాము. అలాగే గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా నాయకులు పోటీ చేశారు, గెలిచారు, గెలిచే వాళ్ళు గెలిచారు, ఓడిపోయే వాళ్ళు ఓడిపోయారు. అభివృద్ధి నేపథ్యంలో ఏ నాయకుడైతే ఎవరికైతే ఎంత పని చేశాడో, ఏ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎప్పుడు అందుబాటులో ఉన్నారో, గతంలో పోల్చుకుంటే మనకు టీఆర్ఎస్ అభ్యర్థి అయిన ఎంపీ గారు ఏ ఒక్కరోజు కూడా ఏ కాన్స్టిట్యున్సీలో వారానికి పది రోజులైనా ఐదు రోజులైనా ఎప్పుడు కనిపించని నేపథ్యం. అటు అటువంటి నాయకుడు మాకు వద్దు. జనాల మధ్యలో ఉంటూ జనాలకు సేవ చేసే నాయకుడు మాకు కావాలని పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ తరపున పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు, అలాగే మా పెద్దపల్లి మెయిన్ ఇప్పుడు హెడ్ క్వార్టర్ అయినటువంటి పెద్దపల్లి కాంగ్రెస్ కార్యకర్తలం అందరం ఒకే తాటి మీద ఉండి కాబోయే నాయకుడు ఎవరనేది అభివృద్ధి చేసే నాయకునికి టికెట్ కేటాయించి పెద్దపల్లి పార్లమెంటును అభివృద్ధి ప్రదంలో జరిపే నాయకునికి టికెట్ కేటాయించాలని మేము పెద్దపల్లి కార్యకర్తల తరపున అధిష్టానానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఇతర మంత్రులకు, కాంగ్రెస్ పెద్దలందరికీ వేడుకుంటున్నాము. ఈ టికెట్ మీద వస్తున్న చర్చలకు కుల మతాలకు అతీతంగా, దీన్ని కేవలం కులంతోనే వాడుకుంటున్న నేపథ్యంలో కుల మతాలకు అతీతంగా అందరూ నాయకుడు ఒకటే మాట అంటారు. ఈరోజు గతంలో చేసిన కాకా కుటుంబం నుంచి వచ్చిన కాకే కానీ, వాళ్ళ వారసుడు వివేక్ వెంకటస్వామి కానీ చేసిన దృష్టి అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూడా చాలామంది ఎక్కడ చూసినా కాక కుటుంబం నుంచి వంశీ గారు వస్తేనే వాళ్ళ కాక వెంకటే వివేక్ వెంకటస్వామి గారి తనయుడు గడ్డం వంశీకృష్ణ తను వస్తేనే అభివృద్ధి పదంలో ఉంటుందని ప్రజలు అత్యంత విశ్వాసంతో కోరుకుంటున్నారు. ఈరోజు కాకా కుటుంబం నుంచి వస్తేనే మేము ముందుకొచ్చి ఓటేస్తాం. లాస్ట్ టైం లాగా లాస్ట్ లాస్ట్ ఐదు సంవత్సరాల లాగా గెలిపించినాం, కానీ ఆయన ఏ ఒక్కరోజు కూడా ప్రజల మధ్యలో లేడు, ఏ ఒక్కరోజు ప్రోగ్రాంలో కూడా పాల్గొనలేదు. మాకు ఎలాంటి కష్టాలున్నా మాకు తీర్చలేదనే అపోహలు చాలామందికి వస్తున్నాయి. దీని నేపథ్యంలో కాకా కుటుంబం నుంచి వచ్చిన కాకా మనోడు అటువంటి అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారికి టికెట్ కేటాయించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము ఒక్కడమే కాదు, ఏ ఏడు కాన్స్టిట్యున్సీలు ఎక్కడికి పోయినా కూడా అదే మాట అంటారు. కాకా కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు విజయం సాధించాలంటే గడ్డం వంశీకృష్ణ గారికి టికెట్ కేటాయించి అతని అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ అధిష్టానానికి, పెద్దలు అందరికీ, అగ్రనేతలందరికీ మేము ఒకటే విన్నవించుకునేది ఏంటంటే, కాంగ్రెస్ టికెట్ నుంచి గడ్డం వివేక్ వెంకటస్వామి గారి తనయుడు అయినటువంటి గడ్డం వంశీకృష్ణకి కేటా కేటాయించాలని మేము కోరుకుంటున్నాం.
గత యాభై సంవత్సరాలుగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కీర్తిశేషులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు గడ్డం వివేక్ గడ్డం వెంకటస్వామి గారు పార్లమెంటు పరిధిలో అనేక కార్యక్రమాలు విశాఖ ట్రస్ట్ ద్వారా మరియు వాళ్ళ కేంద్ర మరియు వారు కేంద్ర మంత్రిగా, ట్రస్ట్ చైర్మన్గా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో మా గురువు గారు వివేక్ వెంకటస్వామి గారు కూడా పెద్దపల్లి పార్లమెంటు సభ్యునిగా ఎన్నికై వారు కూడా ప్రతి విలేజ్లో స్కూల్లో కానీ ప్రతి విలేజ్కి బోర్వెల్స్ అన్ని చాలా కార్యక్రమాలు చేశారు. వారిని ఆదర్శంగా తీసుకొని వారి కుమారుడైన వంశీ గడ్డం వంశీకృష్ణ గారు పార్లమెంట్లో పోటీ చేయడానికి వస్తున్న సమయంలో కొందరు ముసుగు కప్పుకొని వారిపై అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కావున మేము అధిష్టానానికి తెలియజేస్తున్నాం, గడ్డం వంశీ గారికి అయితేనే మీరు కూడా సర్వేలు చేశారు, చేయండి, ముందు కూడా ఈరోజు కూడా చేయండి, చేసి గడ్డం వంశీకృష్ణ గారికి టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తామని అధిష్టానానికి విన్నవిస్తున్నాం.